హాయ్ అందరికీ. ఈరోజు నేను ఒక విషయం గురించి మాట్లాడుతున్నానండి. ఏం లేదు, పెళ్ళి గురించి మాట్లాడుతున్నా. సో ఇప్పుడు చాలామంది అంటే ఇక అందరు పెళ్ళి ఎందుకు చేసుకుంటారు, మంచిగా ఉండాలి, బాగుండాలి అని కొత్త కొత్త ఆశలతో పెళ్ళి చేసుకుంటారు కదా. సో అలాగే నేను కూడా అలాగే చేసుకున్నాను అనమాట. సో అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా అందులో కొన్ని ఉంటాయి అన్నమాట. ఇవి తెలుసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది. సో మనం పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఒక అబ్బాయికే నచ్చితే చాలదండి, అంటే వాళ్ళ అమ్మకు కూడా నచ్చాలి. మెయిన్గా అబ్బాయికి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళ అమ్మకైతే నచ్చాలండి. ఒకవేళ అలా కాదు నచ్చలేదు అనుకోండి, ఆ సంబంధమే క్యాన్సిల్ చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ అలా కాకుండా మనం పెళ్లి చేసుకున్నాం అనుకోండి, ఇక అబ్బాయికి నచ్చినాం కదా, వాళ్ళ మమ్మీని మనం ఇక మనం ఎట్లనో అట్లా నచ్చజెప్పి నచ్చుతాంలేండి, పని చేసుకున్నా పని చేసుకుంటే అది ఇది అని అనుకొని పెళ్లి చేసుకుంటాం కదా, అదంతా వేస్ట్. మనకి ఆమెకి ఒక్కసారి నచ్చలేదు అంటే నువ్వెంత పని చేసినా, నువ్వేం చేసినా, నువ్వెంత మంచి పని చేసినా, ఏం చేసినా అస్సలే నచ్చరు వాళ్ళు. అంతే, అది వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతారు. ఇక ఈమె వేస్ట్ అన్నట్టు ఫిక్స్ అయిపోతారు అన్నమాట. ఎంత చేసినా ఈమెకు పని రాదు, ఏదో అట్లా చేస్తుంది, మొత్తం ఆమె ముందు చేసి పెట్టినా కూడా ఆమె ఒప్పుకోదు, ఆమె మనసు ఒప్పుకోదు. అయ్యో నా కోడలు చేస్తుంది అని ఒక్కసారి కూడా అనుకోదన్నమాట. అందుకనేసి నచ్చితే ఇద్దరికి నచ్చాలి, అబ్బాయికి నచ్చాలి, అమ్మ వాళ్ళ అమ్మకు కూడా నచ్చాలి. అలా కాదు అని చేసుకుంటే మాత్రం ఇక అంతే, మన పని అంతే అన్నట్టు. సో ఇక వాళ్ళ మమ్మీకి మా నాయనలు చెప్పుకుంటారు కదా, అంటే చేస్తుంది కదా మమ్మీ అది ఇది అని ఒప్పిస్తారు కదా అని అనుకుంటే అది మాత్రం అలా ఏమి ఉండదు. సరే, నేను ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఇప్పుడు నేను పని చేస్తున్నా, ఇక నేను అలసిపోయినా అండి, మీ మమ్మీకి చెప్పండి వేరే పని చేయమని అని అని మనం మా మన అదే హస్బెండ్తో చెప్పినాం అనుకోండి, ఆయన వెళ్ళి వాళ్ళ మమ్మీకి చెప్పగలుగుతాడా? మమ్మీ మా ఆవిడ అలసిపోయింది, నువ్వు మిగిలిన మిగిలిన పని చేయి అని అంటాడా? చె చెప్తే అవి చూసినావా నా కోడలు మాటలు కూర్చున్నది, నా కొడుకుతో చెప్పిస్తుంది ఇట్లా, నేను పని చేసి చెప్ చేయాలంట, దానికి పని చేసి పెట్టాలంట, సో నా కొడుకు వచ్చి ఇట్లా చెప్తుండని ఇటు తల్లికి బాధ, అటు కొడుకు బాధ. ఆయన చెప్పాల చెప్తాడో లేదో అది తర్వాత విషయం, కానీ ఇట్లా చెప్పిందనే సగం చచ్చిపోతుంది ఇక ఆమె. నా కొడుకు నాతో ఇట్లా చెప్తుండు, నా కోడల్ని నెత్తి మీద కూర్చోబెట్టుకుండు అని. సో అట్లా కాకుండా ఇటు తల్లికి చెప్పలేడు, ఇటు భార్యకి చెప్తే చెప్పలేడు అనమాట. ఇప్పుడు భార్యకి చెప్పిండు అనుకో, ఇక మా మమ్మీ ఏం చేస్తుంది నువ్వు చేసి అన్న అన్నాడు అనుకోండి, ఇటు భార్యకు బాధ.
మా ఆయన నన్ను ఛీ నేను ఏంది పెళ్లి చేసుకొని నాకు చేతనైనా అవ్వకపోయినా ఇట్లా చెప్తుండు ఏంది అని ఇటు ఈమెకు బాధ. సో అట్లా అని అటు చెప్పలేడు, ఇటు చెప్పలేడు. ఇక ఒకరు మంచిగా ఉండి ఒకరు మంచిగా ఉండకపోతే ఇదే కష్టం. అందుకనేసి అత్తకు నచ్చాలి, ఒక కొడుకు కూడా కొడుక్కి కూడా నచ్చాలి. ఒకవేళ అలా కాదు అని చేసుకుంటే ఇక అంతే అది. నేను మా అక్క వాళ్ళతో చెప్పేదన్నమాట. మా అక్క వాళ్ళు వచ్చి మా కోడలు అదే మా నేను ఎంత పని చేసినా మా అత్త నన్ను ఇట్లా చేస్తలేదు, మా కోడలు అట్లా చేస్తలేదు అని అందరితో చెప్తుంది అది ఇది అంటే, ఏ మీరేంది అట్లా చెప్తారు, చేయలేదు అది ఇది అట్లా ఎట్లా చెప్తుంది ఆమె, ఆమెకు చెప్పలేరా మీరు, అట్లా ఎట్లా చెప్తుంది అని అనేది నేను. మీరు రెడ్డోళ్ళు కాబట్టే మీ అత్తలు అలా చెప్తారు, కానీ నేను అలా కాదు, కావాలంటే నేను పెళ్లి చేసుకున్నాక చూడండి మీరు, మా అత్తని నేను ఇక నేను చేసే పనితోనే మెచ్చుతుంది అది అని అనేది. కానీ అదంతా మన మాటలే అన్నమాట. మనం ముందుగా ఎంత కోరుకుంటామో మన అత్తలు మంచిగా చూ మనం మంచిగా చూసుకుంటే వాళ్ళు మంచిగా ఉంటారు, మంచిగా చూసుకుంటారు మనల్ని అని ఎంత అనుకుంటామో అదంతా అంత రివర్స్ అవుతుంది అన్నమాట. నువ్వు ఎంత చేసినా అది వేస్టే. ఇక నలుగురు ముందు ఏమంటారంటే, ఇక నాకేమన్నా కూతుర్లు ఉన్నారా, ఉన్న కూతుర్లని పెళ్లి చేసిన, నా కూతురైనా నా కోడలైనా నా కోడలే, ఇక నా కోడల్ని నేను తల్లిలాగా చూసుకుంటే నా కోడలు నన్ను అమ్మలాగా చూసుకుంటుంది, ఇక బిడ్డ అయినా కూతురైనా అదే కదా, కోడలైనా అదే కదా అని అంటారు. అదంతా ఏమి ఉండదు, వాళ్ళ మనసులో ఉండేది మనసులోనే ఉంటుంది, బయట ఉండేది బయటనే ఉంటుంది. నీకు చేతన కాకపోయినా నువ్వు చేయాలి, నీకు ఏమొచ్చినా నీకు చేయాలి. అదే అత్తకి ఏమన్నా అయిందనుకో ఆమెకు మంచం మీద ఇవ్వాలన్నమాట నువ్వు. అదే నీకేమన్నా అయిందనుకో నేను కనీసం వాటర్ కూడా ఇవ్వడానికి రారు. ఇక దూరం నుండి ఏం కాదు ట్యాబ్లెట్లు వేసుకొని పని చేసుకో, ఏమున్నది, ఏం లేదు జ్వరం లే ఏం లే చేసుకో అని అంటారు అన్నమాట. మనకి ఎంత చేతన కాకపోయినా అయినా మనం చేయాలి. అదే అత్త మంచిది అనుకోండి, ఉన్న అత్తమ్మ నాకు చేతన కావట్లేదు నేను చేయలేను అన్న అన్నాం అనుకోండి, ఇక ఆమె అయ్యో నా కోడలికి చేతన అవ్వట్లేదంట నేను చేసుకుంటా, ఇక రేపు నాకు పెట్టేది అదే కదా, ఇప్పుడు దానికి చేతన కానప్పుడు నేను పెట్టకపోతే ఇంకెవరు పెడతారని ఆలోచిస్తారు మంచోళ్ళు అయితే. అదే చెడ్డోళ్ళు అయితే ఏం చేస్తారు, గింతంత జ్వరానికి ఇక పడుకోవాలా నువ్వు లేచి పని చేయి అని అంటారు అన్నమాట. ఇప్పుడు ఏ విషయంలో అయినా గొడవనే, చిన్న చిన్న పని చేయకపోయినా గొడవనే, పెద్ద కూర్చున్న గొడవనే. ఇక పని చేస్తూనే ఉండాలి. వాళ్ళకి ఎంత చేసినా అరే ఇది చేసింది అనేది మాత్రం ఉండదు. ఇక కూర్చున్న తప్పే, నిల్చున్న కూ తప్పే, ఏం చేసినా తప్పే కనిపిస్తుంది. ఇక ఎంత అరే కాదు నేను ఇంత మంచిగా చేస్తున్నా అని నీకు అనిపిస్తుంది కానీ వాళ్ళకి అనిపించదు. అందుకనేసి పెళ్లి చేసుకునేటప్పుడు కొంచెం మంచి అత్తలు ఎట్లా తెలుసా, వాళ్ళు ముందే చెప్తారు, నా కోడలు నాకు ఇట్లా చేసి పెట్టాలి, నాకు అట్లా మా ఇక నాకు అట్లనే చెప్పిళ్ళు, ముందు నుండే చెప్పిళ్ళు. కాకపోతే నేనేమనుకున్నా అంటే నేను ఎలాగో పని చేస్తా కదా, మరి నా అత్త నన్ను ఎందుకు మెచ్చదని అనుకున్నా. కానీ అదంతా ఏం లేదు. ఏం నొప్పి అన్నా ఏమన్నా కూడా ఈ ఏజ్లో నొప్పి ఉంటుందా, మీ ఏజ్లో మేము ఎట్లా చేసినాం, ఈ ఏజ్లో నీకు నడుము నొస్తుందా, ఈ ఏజ్లో నీకు తల నొస్తుందా, ఈ ఏజ్లో నీకు జలుబు వస్తుందా, ఈ ఏజ్తో సంబంధం ఏముంది, ఇప్పుడున్న జనరేషన్ అలా ఉంది. సో వాళ్ళకి అది అర్థం కాదు, ఏం కాదు. కాబట్టి ఇద్దరు మంచిగా ఫస్టే చెప్తారు వాళ్ళు. చెప్పినా కదా నేను ఫస్టే చెప్తారని. పెళ్ళి చూపులకు వచ్చినప్పుడే నా కోడలు నన్ను మంచిగా చూసుకోవాలి, నన్ను రాణిలాగా చూసుకోవాలి, నన్ను పువ్వులో పెట్టి చూసుకోవాలి, అట్లా అట్లా అని అంటారు వాళ్ళు. సో అప్పుడే మీరు తెలుసుకోండి, అబ్బో ఇది మామూలుగా లేదు అత్తలు అని అనుకొని అప్పుడే తెలుసుకోండి. అలా కాదు నేను మెచ్చుకుంటా, నేను ఓ ఏమో చేసుకుంటా మా అత్తని ఓ ఆ అని అన్నారు అనుకోండి, అయిపోద్ది అంతే. కొంచెం ఆలోచించి పెళ్లి చేసుకోండి. ఇక చేసుకున్న తర్వాత బాధపడినా ఏం రాదు. ఇక కొందరు అంటారు ఇక అత్త దగ్గర రోజు ఉంటానమ్మా అని. అది కాదు, ఎన్ని రోజులు.